నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు సరిత. నేను విజయనగరం నుంచి ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, నీ నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను దేవ. ఈ సమయకాలంలో ప్రభువా, అస్సాం రాష్ట్రంలోని గోల్పరా జిల్లా కొరకు ప్రార్థిస్తున్నాను దేవ. అందులో ఉన్న ప్రభువా 5 మండలాల కొరకు దేవ, అయా 840 గ్రామాల ప్రజల కొరకు దేవ ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ యొక్క విలువైన రక్షణ ప్రభువా వారికి దయచేయమని అడుగుచున్నాం. ఇదిగో సమస్త మానవాళిపైన నీ యొక్క కృపను, కనికరమును, వాత్సల్యమును చూపిస్తున్న దేవుడు అని ప్రభువా నేను స్తుతిస్తా ఉన్నాం దేవా. నిన్ను ఆరాధిస్తూ ఘనపరుస్తున్నాం ప్రభువా. నువ్వు కృప చూపించండి దేవా. ఆ జిల్లాలో ఉన్న ప్రభువా ఇదిగో దేవా నాయకులను ప్రభువా, అధికారులను జ్ఞాపకం చేసుకోండి. వారికి సరైన బుద్ధి జ్ఞానం నుంచి ప్రభువా అయా దేవా నాయన చక్కటి పరిపాలన చేయటానికి దేవా సహాయమును దయచేయండి తండ్రి. అలాగే కూడా ప్రభువా అక్కడ నీ సేవకులు, సువార్తికులు నాయన ఉంటే ప్రభువా నువ్వు బహుగా వారిని ప్రభువా వాడుకోమని ప్రభువా నీ యొక్క కరపత్రికల ద్వారా ప్రతి ఒక్కరూ నీ ప్రేమను తెలుసుకోవడానికి దేవా సహాయమును కృపను దేవా దయచేయమని ప్రభువా అడుగుచున్నాము. ఆ యొక్క ప్రజలందరికీ విమోచన కలుగజేసే దేవుడు అని ప్రభువా నాయన నిన్ను నాయన నీ యొక్క పాదాల చెంత ప్రార్థిస్తా ఉన్నాం ప్రభువా. వారి యొక్క అంధత్వంలోంచి వారిని విడుదల చేయండి ప్రభువా. చీకటి నుంచి నాయన ఆశ్చర్యకరమైన వెలుగులోకి ప్రభువా నాయన మీరు పిలుచుకోమని మిమ్మల్ని బ్రతిమలాడుచున్నాం తండ్రి. నీ సొత్తుగా నీ జనాంగంగా ప్రభువా నాయన నీవు చేసిన బిడ్డలు ప్రభువా నువ్వు నాయన ప్రభువా రక్షణ దయచేయమని అడుగుచున్నాము దేవా. ఈ సమయకాలంలో ప్రభువా ఈ యొక్క నాయన యూట్యూబ్లో నాయన పాల్గొంచున్న ప్రేయర్ పార్ట్నర్స్ అందరినీ దేవా అయా నాయన మీరే దీవించి ఆశీర్వదించి కృప చూపించి భద్రపరచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.